అమరావతి రాజధానిలో మంగళగిరి రైల్వే స్టేషన్ అభివృద్ధి దిశగా మనం చూస్తున్నాం. స్వచ్ఛ భారత్లో భాగంగా ఈ రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు. పచ్చని ప్రకృతి నడుమ ఈ రైల్వే స్టేషన్ సరికొత్త హంగులతో ఈ విధంగా ముస్తాబు చేస్తున్నారు. స్టేషన్ని ఆధునిక దిశగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుంది మంగళగిరి రైల్వే స్టేషన్ అని చెప్పొచ్చు. రాష్ట్రంలో అన్ని రైల్వే స్టేషన్లని ఆధునీకరణ చేసినట్లుగానే అమరావతి రాజధానిలో మంగళగిరి రైల్వే స్టేషన్ సరికొత్త హంగులతో ఈ విధంగా ముస్తాబవుతుంది. మంగళగిరి చేనేతకి ప్రసిద్ధి. చేనేత గుర్తుగా చేనేత బ్రాండ్ అంబాసిడర్ ఈ విధంగా కొత్తగా నిర్మాణాలు కూడా చేపట్టారు. ప్లాట్ఫారాలు పెంచారు, పార్కింగ్ ప్రదేశాలు ఉన్నాయి, ఆటో స్టాండ్ ఉంది, వాహనాల పార్కింగ్ ఉంది. ఈ విధంగా ఆధునిక పద్ధతిలో ముస్తాబు చేస్తున్నారు మంగళగిరి రైల్వే స్టేషన్. అమరావతి రాజధానిలో మంగళగిరి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం.